మంచి పని చేయండి రా. దేశానికి ఇవ్వాలని ఆయన సంకల్పం. గ్రూప్ నడిపాను 10 సంవత్సరాలు ఫ్రీ, 1 నుంచి 5వ క్లాస్ వరకు. గవర్నమెంట్ రికగ్నిషన్ కూడా వచ్చింది, ఇద్దరు కలెక్టర్స్ కూడా సహకరించారు. కానీ తర్వాత ఇంకొక కారణాల వల్ల ఈ కరోనా వచ్చింది కదా, అక్కడి నుంచి ఆఫ్ చేస్తాను.
మీరు ఏమైనా కార్యక్రమాలు చేపడుతున్నారా? అన్నదానం లాంటివి?
అన్నదానం నిత్యం జరుగుతూనే ఉంటుంది అండి. తర్వాత ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తయారు చేసే యోగ్యత ఉంది నాకు. దాని సెంటర్కి స్థలం ఉంది, 4 ఎకరాలు ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చారు. రోడ్లకి ఇంకా రిజిస్ట్రేషన్ రాలేదు, సిద్ధంగా ఉంది. తర్వాత దత్తాత్రేయుల వారి దేవాలయం, సాయి దత్తాత్రేయుల వారి దేవాలయం కట్టాలని, ఎప్పుడు ఇక్కడ పేదవాళ్ళకి అన్నం పెట్టాలని, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి కూడా నేను ఏదో సహాయం చేయాలని ఏమా. తర్వాత నేను ధ్యాన యోగంలో 30 ఏళ్ళ అనుభవం ఉన్నవాడిని. ఈ అనవసరంగా మెడిసిన్స్కి వెళ్ళిపోతున్నారు, అయిన దానికి కాని దానికి కూడా. చిన్న చిన్న వీటితోటి ఇదిగో వీళ్ళు ఈ తల్లులకి అందరికీ తెలుసు, చిన్న చిన్న వీటితో ఆ రోగాలను నివారించే శక్తి ఉంది, వీళ్ళు పట్టించుకోవట్లేదు. అది కొంచెం అవేకెనిస్ సెంటర్ పెట్టి అవేకెనిస్ పెట్టాలని అది
ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు ఏమైనా ప్రతిరోజు చేస్తున్నారు?
నిత్యం జరుగుతున్నాయి. నిత్యం ప్రతిరోజు మీరే చూస్తున్నారు కదా. ఇక్కడ ఆదివారం మట్టుకు పెట్టాలని, ఈ 3 రోజులు మంగళవారము, శుక్రవారము, ఆదివారము పెట్టాలని నిత్యం అందరూ వచ్చారు.
ఈరోజు స్పెషల్ అవుతుంది.
అమ్మా నా బర్త్డే 86వ సంవత్సరం.
చెప్పండి.
మీరు చెప్పండి.
గురువుగారి పుట్టినరోజు అండి ఈరోజు.
ఎన్నో సంవత్సరం అండి?
86వ సంవత్సరం ప్రారంభం మొదటి రోజు.
86వ
ఈరోజు భోజనాలు అవి ఏర్పాట్లు చేశారు.
ఇవి చేస్తున్నాం కదా, భోజనాలు అవుతున్నాయి కదా మీ కళ్ళ ఎదురుకుండా.
అవుతుంది. గురువుగారు నాకు 20 సంవత్సరాల నుంచి తెలుసండి. అందరికీ సహకారం చేస్తూ ఉంటారండి. ఎవరికి ఏ ఆపదలు వచ్చినా చూస్తారండి. శక్తి వంచన లేకుండా వైద్యం చేస్తారండి. అన్నదానం చేస్తారండి. ఈయన ఆయన 86వ పుట్టినరోజు కావడం చేత అందరం వచ్చామండి. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇంకా అందరూ వచ్చి దీన్ని అభివృద్ధి చేయాలని మనసారా కోరుకుంటున్నాను.
నా పేరు లక్ష్మీబాయి, మాది గోకవరం. మా సత్సంగం అంతా కూడా ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చి లలిత సహస్రం చేస్తాము. స్వామి క్రియానంద స్వామి 30 సంవత్సరాలుగా ఈ గుడి అభివృద్ధికి ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఇంతవరకు దీన్ని తీసుకొచ్చారు. ఆయన 86వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మేమంతా వచ్చి ఆయన దగ్గర ఆశీర్వచనాలు తీసుకుని చక్కగా నామ సంకీర్తన చేశాము. ఇప్పటి వరకు ధ్యానం కార్యక్రమాలన్నీ చక్కగా ముగిసినాయి. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అందరూ ఇంకా దాతలు అందరూ వచ్చి ఈ గుడికి అభివృద్ధి చేయటానికి విరాళాలు సమర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.